స్కూల్లో గుర్చి నేను మా నా క్యారెక్టర్ అంతే నేను బాబాలో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాను నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు అట్టే ఉంటా నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లో ఉంటావు బట్ రెండు రెళ్ళ నమ్మైతే పోతా నా పిచ్చిది నా పిచ్చి నాకు నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు పది మంది మార్చాను తెలుసా నీకు మీరు తెలియదు నాకు తెలిసి నన్ను గురే నీకు తెలియకపోయినా ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తక్కువ పోతున్నాను లేదా అమ్మాయిలు ఉన్నారు మోహన్ రెడ్డికి పోతాను నేరుగా సీరియస్గా ఉంటారు నా కూతురు మీద రెడ్డికి వెళ్తాను ఒకప్పుడు నా వయసు నచ్చింది అబ్బాయిలు అటు ఉన్నారు ఈరోజు రాను రాని పిలుస్తున్నారు ఏం చేయమంటాం మీరు చాలా నువ్వు మో అని గారు ിന്നെ ആവരം സായബോർ ബിരിയാണി ബീച്ചു നെപ്പാലിറ്റി ഇതേ നാരുന്നു പ്ലീസ് നമ്മൾ മോളു എക്സ്ക്യൂജ് നാരുന്നു നമുക്ക് നിജക്കാര വീക്ക്നെസ് വീക്ക്നെസ് వినోద నేను చేస్తా పది నిమిషాలు వినోద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడి కానీ పర్లేదు నీతో ఉన్నాను ఎన్ని సంవత్సరాలు ఏమో నీతో ఉన్నాను ఇద్దరు ముందు వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటాము వదిలేదు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి సిగ్గు బానే ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు ఇంకెల్లో చేస్తాం లైవ్ విషయంలో చేస్తాం చుట్టా నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు వరకు ఎంత కెపాసిటీ అయితే ఉన్న డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు ఏదైనా చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలే నేను చెప్పాను సో ఎలక్షన్ ఒకటి కోట్లు సీట్ ఇస్తాడు ఏదో రేపు గవర్నమెంట్ పోస్ట్ లేదు మూడు ల్యాండ్లో ఏదో ప్లాన్ చేస్తున్నా నేను ఇస్తాను డబ్బులు చూపిస్తాను సీట్లు ఏదైనా చూపేసినారు కన్ఫామ్ చేపేసినారు సీటు టీడీపీకి సుగునమ్మ కన్ఫామ్ చేసినారు లైన్స్లో ఆమె ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇరవై కోట్లు అడుగు పెడతా ఉన్నా అది ఏదో గవర్నమెంట్ వస్తే నాని పోస్ట్ ఉంటే అని ఓకే అయిపోయింది నేను రిలాక్స్ నాకు రాజకీయాలు కూడా ఈ పెద్దగా పని లేదు ఎదురు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చి షోలు చేసుకుంటూ ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చుకున్నా ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తా అంతే ఇది నీకు ఏం చేస్తాను ఇంకో మారంటే మారును నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారణం మారుకిరను ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను చెప్పట్లా నీకు నేను ఇష్టం నీకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చీరిను ఉండలేను ఎందుకంటే నా అందరినీ ప్రేమిస్తున్నాను కప్పుడు ఎప్పుడు సినిమాలో ఆరు నెలల సినిమా పిరియడ్ పిరియడ్ ఆరు నెలలు ఒక ఆరు నెలల ఒకరు సంవత్సరం ఒకరు కుదిరేరు వాళ్ళు వద్దరు తెలిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు తెలిసే ఉంటారు నేను వదిలే చూస్తామని ఓకేనా అర్థం చేసుకో

నేను లేదు చెప్పట్లేదు నేను చెయ్యి నేను ఇది పనే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ ఆగు నేను బాబా చెప్పాను కట్టే చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేసా ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఇచ్చేసి మరి ఎవరు అది మాట్లాడరు అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది చెప్పాను లేదు నీకు చెప్పు పుట్టిందా దాని వల్ల కొట్టావు టప్తాను చూస్తే నీ లేనిది ఇప్పుడు దాని దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నీకు బ్యాట్ చేస్తావు ను అమ్మకి ఎంత ఫోన్ చేయలేదు నిస్తాయి వస్తుందో ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగజారి ఫోన్ చేస్తావు నేను దిగజారైనా దిగజారి తపలే ఫోన్లో తోపలే నీకు ఫోన్ చేసింది నువ్వు ఎందుకు అంత తోవ రక్ష ఎందుకు నీకో వై అంత లెఫ్ట్ ఉంది ఓ రక్షణ కదా ప్రేమ బాధ బాధ యస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్న గడు కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసం ఉన్న ప్రదేశం ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొద్ద బగలు తగ్గడం వాళ్ళ ముగ్గుణ్ణి అట్ట కిరణ్ ఏంటంటే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ ఇంటి నాతో మాట్లాడుండీ ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన ఉండాల బ్లాక్మెయిల్ ఒకటి చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పాను చెప్పే వెళ్ళా ఏం వచ్చింది ముసుకులు నేను మారను నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లాగా అంతే ఉంటాను నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు కట్టే ఉంటావు నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లో ఉంటావు బట్ నేను చాలా అమ్మైతే పోతా నా పిచ్చిది నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పదిహేను ఉన్నప్పుడు నేను పది మంది మార్చాను తెలుసా నీకు తెలియదు అని తెలిసి నలుగురే నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలు ఐదు మొత్తం పోతాను నేను మళ్ళీ ఉన్నారు మోహన్ రెడ్డికి పోతాను నేరుగా సీరియస్ ఉంటారు నా కూతురు మీద చెప్పు రెడ్డికి వెళ్తాను తప్పు నా పైస్ నక్సింది అబ్బాయి అట్టు ఉన్నారు ఈరోజు రాని పిలుస్తున్నారు ఏం చేయమంటాం కూడా మో అని గారు చెప్పు చెప్పు చివడా చెప్పు చెప్పు ஆகலா விவரம் சாய்ப்பு பிர்யாணி பீச்சு ஏப்போ நேப்ப நான் மெட்டாலிட்டி அந்த நேரம் ப்ளீஸ் நான் மாவட்ட எக்ஸூஸ் நேரம் மாவட்ட நிஜகார வீக்னெஸ் வீக்னெஸ் வினோத் நே பதி நிமிஷம் வினோ கொஞ்சம் பிஜி நேத்த నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది నేను మారలేను అలా కాదు కానీ పర్లమెంట్ నీతో ఉన్నాను ఎందు సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు పట్టించుకుంటావులే ఎప్పుడు కూడా రచేస్తా కావాలంటే పట్టించుకో నేను నాకు సిగ్గు బాగానే ఫీలింగ్స్ ఉండవు అంతే పడు మాట్లాడు ఈ భారతదేశంలో